హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to ఏటిగడ్డ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం ఈ ఇంటికి బ్రిక్ వర్క్ ఎలా కట్టాలో నేర్చుకుందాం. ఇందులో ఫస్ట్ వచ్చేసి క్లీనింగ్ చేసుకోవాలండి డెబ్రిస్. అంటే డెబ్రిస్ మీరు కాంక్రీట్ స్లాబ్ వేసేటప్పుడు డెబ్రిస్ ఉంటుంది కదా, ఆ బీమ్ పైన మొత్తం అంటే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత హ్యాకింగ్ కొట్టుకోవాలి. మొత్తం క్లీనింగ్ చేసుకున్న తర్వాత హ్యాకింగ్ చేసుకోవాలి. మొత్తము ఒక స్క్వేర్ ఫీట్లో 25 నెంబర్స్ రావాలండి హ్యాకింగ్. కంపల్సరీ హ్యాకింగ్ చేయందే మీరు బ్రిక్ వర్క్ కట్టద్దు. బ్రిక్ వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు మనము స్ప్రింక్లర్ చేసుకోవాలి, ఎందుకంటే డ్రై ఉంటుంది కాబట్టి అది మోటార్ పట్టుకోదనమాట. అందుకోసం మనము బ్రిక్స్ని స్ప్రింక్లర్ చేసుకోవాలి. ఇది 1 స్క్వేర్ ఫీట్లో 25 నెంబర్స్ వచ్చేస్తాయి హ్యాకింగ్. ఫస్ట్ డెబ్రిస్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత సింగిల్ మార్కింగ్ లైన్ చేసుకుంటాం అనమాట. మనం సింగిల్ లైన్ మార్కింగ్ చేసేటప్పుడు brick to brick only 12 mm ఉండాలి, అంటే హాఫ్ ఇంచే ఉండాలి. బ్రిక్ టు బ్రిక్ 1 ఇంచు ఉంటే మనకి క్రాక్స్ వచ్చేస్తాయి అనమాట. తర్వాత మనకు వుడెన్ ప్లేట్స్ కానీ తర్వాత టేప్స్ కానీ మొత్తం క్లీనింగ్ చేసుకోవాలి. క్లీనింగ్ చేసుకున్న తర్వాత హ్యాకింగ్ చూసుకోవాలి. హ్యాక్ తర్వాత బ్రిక్స్ కూడా టెస్ట్ చేయాలి అనమాట మనము. ఇట్లా తర్వాత అవుటర్ లైన్కి బీమ్ చెక్ చేసుకోవాలన్నమాట. ప్లంబ్ ఉంటుంది కదా, పైన బీమ్కి ప్లంబ్ చెక్ చేసుకోవాలి. Outer to outer line door పట్టుకొని మనము మార్కింగ్ చేసుకోవాలన్నమాట. కింద డిపిసి వచ్చేసి 3 ఇంచెస్ వేసుకోవాలి మ్యాక్సిమం, లేదా 4 ఇంచెస్ వేసుకోవచ్చు. ఇది బ్రిక్ ఇలాంటిది వాడొద్దండి, ఎందుకు బ్లాక్ ఉంది కదా, అది మనకు పట్టుకోదన్నమాట మోటారు. నెక్స్ట్ వచ్చేసి బ్రిక్ టెస్ట్ చేస్తున్నా. బ్రిక్ టెస్ట్ వచ్చేసి నేను చూపిస్తాను దీన్ని, హార్డ్ టెస్ట్ అంటారు దీన్ని. దీన్ని బ్రిక్ టెస్ట్ నేను చేసి చూపిస్తాడు. ఇప్పుడు 2 బ్రిక్స్ తీసుకున్నాం కదండి, దీన్ని ఒకదాంతో ఒకటి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఎగ్జాక్ట్లీ 4 పీసెస్ వస్తే అది పాస్ అయినట్టు. ఒకవేళ 5 పీసెస్ వస్తే ఫెయిల్ అయినట్టు, అంటే ఆ బ్రిక్ స్ట్రెంత్ లేదన్నట్టు. 4 పీసెస్ అంటే కరెక్ట్ సెంటర్లో పగిలితే అది 4 పీసెస్ సెంటర్లో ఎగ్జాక్ట్లీ పగిలితే అది పాస్ అయినట్టు. ఇది 5 పీసెస్ వచ్చిందండి నాకు, ఆ బ్రిక్ ఫెయిల్యూర్ అనమాట. అలాంటివి మీరు టెస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ హీట్ అయిన బ్రిక్స్ అలాంటివి ఏం వాడుకోండి. ఇక్కడ చూస్తున్నాను వీళ్ళంతా వర్కర్స్ అండి. ఈమెకి 30 ఊర్లో ఒక 30 ఎకరాలు ఉంది, అయినా కూడా ఈమె ఇలా చాలా కష్టపడుతుంది. ఇక్కడ వచ్చేసి 30 ఎకరాలు ఊర్లో వదిలేసి కూడా ఈ వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఇలా అండి, ఇలా బ్రిక్ వర్క్. ఇది సిల్ లెవెల్ అనమాట. ఫస్ట్ ఒక రోజు వచ్చేసి సిల్ లెవెల్ కట్టుకోవాలండి. సిల్ లెవెల్ కంటే హైట్ ఎక్కువ కట్టుకోవద్దు, అవి వెయిట్ వల్ల పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇదండి brick to brick half inch joint ఉండాలి. దీనికి మోటార్ రేషియో వచ్చేసి 1:6 రేషియో అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాగ్ సిమెంట్ వేస్తే 6 బ్యాగ్స్ శాండ్ కానీ లేదా రోబో శాండ్ ఏదైనా వాడుకోవచ్చు అండి. ఈ బ్రిక్కి మెయిన్ రివర్స్ శాండ్ వాడితేనే మంచిగా ఉంటుందన్నమాట బ్రిక్ వర్క్లో. ఫస్ట్ సిల్ లెవెల్, తర్వాత లింటల్ లెవెల్, తర్వాత ప్యాకింగ్ చేసుకోవచ్చు. లింటల్ లెవెల్ ఇలా కాస్టింగ్ చేసుకోవచ్చు అండి. తర్వాత ప్లాస్టింగ్లో కూడా మీకు చెప్తా, ప్లాస్టింగ్ ఎలా చేయాలి ఏం కథ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఈ బ్రిక్ వర్క్ మెయిన్ అండి. ఈ బ్రిక్ వర్క్ ప్లంబ్ చెక్ చేసుకోవాలి, అంటే లైన్గా ఉందా లేదా ప్లంబ్ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ సింగిల్ లైన్ మార్కింగ్ చేసేటప్పుడు కింద డోర్స్, విండోస్ కరెక్ట్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. హ్యాకింగ్ కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. స్ప్రింక్లర్ చేస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. రేషియో కరెక్ట్ 1:6 చేస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. ఇట్లా లైన్ డోర్ చూసుకోవాలన్నమాట. తర్వాత ప్లంబ్ చూసుకోవాలి, లైన్ డోర్ చూసుకోవాలి. ఆ లైన్ డోర్కి అవుటర్ బీమ్ ప్లంబ్ వేసుకోవాలన్నమాట. ఈ బీమ్ ఉంది కదా పైన బీము, దానికి ప్లంబ్ వేసుకోవాలండి. ఇది బ్రిక్ వర్క్. ఇలాంటివి చేస్తే మంచి క్వాలిటీ వర్క్ ఉంటుంది, ఎక్కువ లైఫ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. నేను చెప్పాను కానీ ఇలాంటివి చేస్తే మొత్తం మంచిగా అవకాశం వచ్చే, మంచిగా లైఫ్ లాంగ్ వచ్చే, ఫర్ ఎగ్జాంపుల్ 60 years 70 years వస్తుందండి, ఎటువంటి క్రాక్స్ రాకుండా. ఇదండి. వీళ్ళంతా యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు, వీళ్ళంతా యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు అనమాట. ప్లంబ్ చాలా ఇంపార్టెంట్ ఇందులో. తర్వాత విండోస్కి మనం ప్లాస్టింగ్ వదిలేయాలండి. సైజు ఒక 2 ఇంచెస్ వదిలేస్తే సరిపోతుంది. ఇదే అండి బ్రిక్ వర్క్. తర్వాత అది మన బెడ్ ఉంది కదా, ఎవ్రీ 1 మీటర్కి ఒక బెడ్ వేసుకోవాలండి. బెడ్ వేసుకున్నవడం వల్ల అది గ్రిప్ పట్టుకుంటుంది అనమాట. బెడ్ వేయకపోతే వాళ్ళు దానికి గ్రిప్ అనేది ఉండదు. వాళ్ళు డైరెక్ట్ స్ట్రైట్గా మనం ఏమంటా హెవీ ఫోర్స్ చేయడం వల్ల కూడా పడిపోతుంది అది. వాళ్ళు కంపల్సరీ 1 మీటర్కి, ఎవ్రీ 1 మీటర్కి మనము 1 బెడ్ వేసుకోవాలన్నమాట. అలాంటిది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటే 3 బెడ్స్ వస్తాయి. ఇదే అండి మొత్తము బ్రిక్ వర్క్. ఇలా కడితే మీకు బెస్ట్ క్వాలిటీ వచ్చేస్తుంది, ఎక్కువ ఫ్యూచర్ ఉంటుంది హౌస్, ఎటువంటి క్రాక్స్ రాకుండా. మీకు ఎటువంటి అంటే కొంతమంది ఊరికే చెప్పేసి వెళ్ళిపోతారు, అలా కాకుండా నాకు కొన్ని ఇలాంటివి చూసుకుంటే మనం కూడా కొద్దిగా క్వాలిటీ చూసుకోవచ్చు. ఇదొకటి నా ప్రయత్నము. మనకి ఇల్లు బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, ఎటువంటి క్రాక్స్ ఉండవు. ఇదే అండి మెయిన్. మీకు కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఎలాంటి డౌట్ ఉన్నా మీరు ఇల్లు కట్టేటప్పుడు నాకు ఒక కామెంట్ చేసేస్తా, నీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేస్తా. ఇలా ఉండాలి, ఇలా చేయొద్దు, ఇలాంటి తప్పులు చేయొద్దని నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా పూర్తిగా. నాతో కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. మీకు ఏమైనా ఎటువంటిది ఉన్నా కాంక్రీట్ వర్క్ జరుగుతున్న తర్వాత brick work, plastering, painting with hand work దాకా please subscribe to my channel. నా వీడియో నచ్చితే మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.